హైదరాబాద్ నుంచి తరలివస్తున్న ఉద్యోగులతో గుంటూరు నగరంలో సందడి నెలకొంది. లక్ష్మీపురం నాలుగో వీధిలో ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ కార్యాలయం ఏర్పాటైంది. దాదాపు అరవై ఐదు మంది ఉద్యోగులు హైదరాబాద్ నుంచి గుంటూరు వచ్చారు. సొంత రాష్ట్రానికి రావడంపై ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మాకు చాలా సంతోషంగా ఉంది. దగ్గర దగ్గర అరవై ఐదు మంది ఎంప్లాయీస్ మేము ఇక్కడ వచ్చున్నాం. అర డజన్ మంది ఆఫీసర్స్ వచ్చున్నాం. కమిషనర్ గారు కూడా వచ్చి ఉన్నారు.
మేము సొంతగా వచ్చి ఈ బిల్డింగ్ని మేము చూసుకొని సెలెక్ట్ చేసుకొని అది మంత్రి గారి ముందు మేము పెట్టడం జరిగింది. మంత్రి గారు ఎంతో సహృదయంతో మాకు ఈ పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. మేమందరం కూడా సంతోషిస్తున్నాం. మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి వాగ్దానం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతిలో మా కార్యాలయాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అన్ని సౌకర్యవంతంగా అమర్చుకుంటాం.
ఇది మా జన్మభూమి, మా రాష్ట్రం. అమరావతి నుంచి పరిపాలన సాగించడానికి చాలా సంతోషంగా ఉన్నామండి.
కొంత ఇబ్బంది ఉన్నా కూడా.
మేమే వచ్చి మేమే కార్యాలయం చూసుకొని ముఖ్యమంత్రి ఇచ్చిన డేట్కి మేము ప్రారంభోత్సవం చేయడం చాలా మాకు గర్వకారణం అండి.